పటాన్చెరు నియోజకవర్గం అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధి బీరంగూడలోని భ్రమరాంబిక నగర్ కాలనీలో గత 10 సంవత్సరాలుగా దేవి నవరాత్రి ఉత్సవాలు ISM boys ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. కాలనీ వాళ్ళ సహాయ సహకారాలతో గత 10 సంవత్సరాలుగా దేవి నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని సభ్యులు తెలిపారు. తిరుమల డెవలపర్స్ సాయిబాబా ఆధ్వర్యంలో నేడు మహా అన్నదాన కార్యక్రమము భ్రమరాంబిక కాలనీలో నిర్వహించడం జరిగింది. సహకరించిన ప్రతి ఒక్కరికి ISM boys and team సభ్యులు ప్రత్యేక కృతజ్ఞతలు కాలనీవాసులకు సహకరించిన ప్రతి ఒక్కరికి తెలియజేశారు.
भवानी माता की जय, बोलो दुर्गा माता की जय, बोलो भवानी माता की जय, बोलो अन्नपूर्णेश्वरी की जय, बोलो महालक्ष्मी की
जय, बोलो दुर्गा माता की।
जय, बोलो भवानी माता की जय, बोलो दुर्गा माता की जय, बोलो भवानी माता की।
చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు, ఎన్ని ప్రాముఖ్యత ఏంటి ఇక్కడ?
నిజాం బాయ్స్ ఆధ్వర్యంలో 10 సంవత్సరాల నుంచి ఈ దేవీ నవరాత్రులను అమ్మవారిని భ్రమరాంబిక కాలనీలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భక్తులందరూ, ముఖ్యంగా మహిళలు, పిల్లలు, పెద్దలు, పొలిటీషియన్స్ అందరి సహకారంతో మేమింత అద్భుతంగా ముందుకెళ్తున్నాము. అలాగే కాకుండా మహిళలు, పిల్లలు కూడా ఈ దేవీ నవరాత్రుల్లో ఒక్క పొద్దుల్లో ఉంటూ దీక్షతో అమ్మవారిని సేవించుకుంటా వాళ్లకు ఏ కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అమ్మతో పంచుకొని తన బాధలు చెప్పుకుంటూ మాకు మీకు దగ్గర వచ్చినాక మేము మంచిగా అవుతున్నామని ముందుకెళ్తూ వాళ్ళు వచ్చి మాకు సంతోషంగా ఇక్కడ మేము అమ్మవారిని మొక్కుతున్న ప్రతి సంవత్సరం మాకు ఇంకా బాగా జరుగుతుందని చెప్తూ ఉంటే మాకు సంతోషంగా ఇంకా అద్భుతంగా చేయాలని మాకు చాలా సంతోషంగా ఉంది.
అంటే ప్రతి సంవత్సరం కూడా ఏ కార్యక్రమం అయినా బాగా చేస్తారు. సో ఈసారి యూత్ సపోర్ట్ ఎట్లా ఉంది, కాలనీ వాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది, పెద్దవాళ్ళ సపోర్ట్ ఎట్లా ఉంది?
యూత్ సపోర్ట్ ప్రతి సంవత్సరం లాగే ఉంటూనే ఇంకా అదనం ఈ సంవత్సరం 30 మంది దాకా చిన్నపిల్లలు అదనంగా దీక్ష తీసుకుంటారు. అలాగే కాలనీ పెద్దల సహకారం ఉంది. మహిళలు ముఖ్యంగా అమ్మవారికి అలంకరణ ఆభరణాలు ఏదైనా మహిళలు తమ సొంత టైం స్పెండ్ చేసి అమ్మవారిని అలంకరిస్తుంటారు. అలాగే ముఖ్యంగా ఈ అన్నదాన కార్యక్రమం ఈరోజు జరగడానికి సాయిబాబా గారు వేల సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి భక్తులకు ధన్యవాదములు.
విశిష్టత.
అమ్మవారుని ఇక్కడ భ్రమరాంబిక కాలనీలో నుంచి అమ్మవారిని పెట్టడం అనేది స్టార్టింగ్లో ఉన్న ఒక భక్తిపూర్వకం కావచ్చు, ఇది డెవలప్మెంట్ కావచ్చు, డెకరేషన్ ఐటమ్స్ కావచ్చు, అమ్మవారి ఒక ప్రాముఖ్యత అనేది ఏంటి ఎట్లా కనబడుతుందంటే ప్రతి ఒక్కరిలా చాలా గొప్పగా భక్తి అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది ప్రతి ఒక్కరిలో. అది మాకు అలసిపోయినాము ఈ సంవత్సరం, ఇంట్రెస్ట్ లేదు, కొంచెం మేము చేయలేకపోతున్నాం అనేది ఎన్నడూ ఏ సంవత్సరం కూడా అట్లా అనుకోవట్లేదు ఎవరు కూడా. ప్రతి సంవత్సరము ప్రతి ఇయర్ కూడా డెకరేషన్ కావచ్చు, సెట్టింగ్ కావచ్చు, బతుకమ్మ పండుగ కావచ్చు, ఊరేగింపు కావచ్చు, హైలైట్ అండి. ఎంత అందంగా చేస్తారంటే అసలు ఈ శ్రద్ధనే మా అందరిలో భ్రమరాంబిక కాలనీలో అందరికి ఒకటి ఏమైనా ఏర్పడిందంటే అసలు ఈ 9 రోజులే ఇంత ఆనందం చేస్తున్నాము, ఒక అమ్మవారిని పెట్టి గుడి కడితే ఎంత బాగుంటుందని ఒక నిర్ణయానికి వచ్చారు కాలనీ ప్రజలంతా కూడా. అయితే అందరి సహకారంతో ఒకటి మాకు పర్మిషన్ వస్తే దొరికితే బాగుండంటే 100% ఆ అమ్మ దయ వల్ల భ్రమరాంబిక నగర్ కాలనీలో దుర్గామాత టెంపుల్ రెడీ అయిపోయింది. ఈ 15 ఇదే నెలలో అదే అమ్మవారి దసరా పండుగ అయిపోగానే 15కు ఆ అమ్మ అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసి ఆ అమ్మవారి 3 రోజులు ఘనంగా పూజలు ఉన్నాయండి. అంటే ఆ అమ్మ ఎంత కటాక్షించింది మా మీద, మా భక్తికి ఉండాలి, నేను కూడా ఈ కాలనీలో వీళ్ళకంటూ ఒక అండగా ఉండి నన్ను ఇంత బాగా కొలుస్తున్నారు, వీళ్ళని నేను ఎంతో ఆనందపరిచారు నన్ను, నేను కూడా వీళ్ళకి ఎప్పటికీ ఎల్లవేళలా తరతరాలుగా నిలిచిపోయేటట్టు పునాది వేసుకొని ఆ తల్లి ఎంతో మహిమగల తల్లి కాబట్టి ఇక్కడ 100% ఆమె దయాదాక్షిణలతో కాబట్టి కరుణా కటాక్ష కావచ్చు, మా భక్తి శ్రద్ధలే కావచ్చు, ఆ అమ్మ కనికరించింది. సకల దేవతలందరూ నవరాత్రుల్లో 9 శక్తులు ఒక శక్తిపీఠమై ఒకే విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆ అమ్మవారిని 15వ తారీఖు ఊరేగింపు ఉంది. ఆ రోజు కూడా వస్తే అక్కడ ఉండే కార్యక్రమాలు కూడా ఈ అమ్మవారివి అన్ని కూడా వస్తాయి. అంటే మాలో ఒక గుడి అయితే బాగుండు, ప్రతి సంవత్సరం ఇంప్రూవ్మెంట్ అవుతుంది కదా అట్లా. మళ్ళీ ప్రతి సంవత్సరము లేడీస్ ప్రతి ఒక్కరు కూడా కుంకుమార్చన ప్రతి ఒక్కరు చేయించుకుంటారు. ప్రతి ఒక్కరు శ్రద్ధ భక్తితో ప్రతి రోజు అందరూ ఇన్వాల్వ్ అవుతారు ప్రోగ్రాంలో. కొంతమంది లేకపోయినా ఏదో ఒక రోజు మళ్ళీ కవర్ అయిపోతుందండి. కుంకుమ అనేది చాలా ప్రాముఖ్యత. ఈ అమ్మవారి వేల పాటలు కావచ్చు, కుంకుమార్చన కావచ్చు, ఆ అమ్మవారి కుంకుమను ధరిస్తే కూడా మాకు ఎటువంటి రోగాలు కానీ అనారోగ్యం కూడా నయమవుతుందని నేను ఒక నమ్మకంతో ఆ కుంకుమను పంచుకోవటంలో చాలా శ్రద్ధ వహిస్తామండి. కుంకుమ, గాజులు, పసుపు పంచుతారు. మళ్ళీ చీరల వేలం వేస్తారు, అవి కూడా చాలా గొప్పగా వేలం అవుతాయి. ప్రతి ఒక్క జాకెట్ బట్ట ఎందుకు కాదు, అమ్మవారిది మాకు దొక్కాలి అన్న ఒక ఇంట్రెస్ట్ తోని ప్రతి వేలంతో పాల్గొని తీసుకుంటాం. ఇక్కడ అంతా వేలు వేలంతోనే పోతుంది వేలము. ఆ అమ్మవారి ప్రసాదం కూడా ఇవాళ మీరు వీడియో అప్పుడు రావాల్సింది, కొన్ని వేల మంది కనిపించారు ప్రసాదానికి. ఇప్పుడు అసలు నిజంగా ఎక్కడ లేదేమో, మా షేరావాలి అని నిలిచిందా, దుర్గా నిలిచిందా, ఎన్ని అవతారాలు ఉన్నో మాకు కళ్ళకు అద్దినట్టుగా మాకు కళలో కూడా వస్తూనే ఉంటుందండి అమ్మవారు. చాలా బాగుంటుంది. జై దుర్గా భవాని మాతాకి జై, యూత్ అనేది కూడా చాలా ఇంట్రెస్ట్ అండి. శ్రద్ధ అనేది యూత్ పిల్లల వల్లనే. అసలు ఈ రోజు ఇక్కడ డెవలప్మెంట్ అయిందంటే కేవలం ఒక యూత్ వల్ల, నిజాం బాయ్స్ యూత్ తోని. లేడీస్ అంతా ఒక ఎత్తు. ఇప్పుడు నేను చెప్పింది కేవలం ఈ యూత్ అనేది దండాలు వీళ్ళ పెట్టాలి, వీళ్ళ ఇంట్రెస్టే ఇక్కడ అమ్మవారిని ఇచ్చింది. అదే అండి. తర్వాత పెద్దవాళ్ళు వాళ్ళు కోఆపరేషన్ ఇచ్చి ఉండొచ్చు, సహకారంగా అండగా ఉండండి మీరు అని ఉంటారేమో, కానీ వీళ్ళ పిల్లలది శ్రద్ధనండి. ఇంట్లో ఒక చెంబు నీళ్ళు ఇవ్వడానికి, అమ్మ దగ్గర పని చేయడానికి చేత కాదు పిల్లలకి. ఇక్కడ ఎట్లా వంగేస్తారంటే అమ్మవారి దగ్గర 9 రోజులు మెచ్చుకోవాల్సింది వీళ్ళది. దీక్షతో పాటు పని, శ్రద్ధ, నిమజ్జనము, ఊరేగింపు, A to Z.
మీది ఏ కాలనీ అండి? మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు కార్యక్రమాలు?
10 సంవత్సరాల నుంచి చేస్తున్నామండి. ఇది 10th year. మాది భ్రమరాంబిక కాలనీ, బీరంగూడ, అమీన్పూర్.
ఎట్లా ఉంటుంది వాళ్ళ కాలనీ వాళ్ళ సహకారం ఎట్లుంటుంది? కాలనీలో ఎట్లా ఉంటుంది పండుగ చేసినప్పుడు?
అందరం పండుగ వాతావరణం చాలా బాగుంటుందండి. అందరం కలిసి కట్టుగా చేసుకుంటాము. అందరం యూతే కానీ, అంకుల్స్ కానీ, మహిళలు కానీ, మొత్తం మేము మా యూత్ కానీ అందరూ, మా మదర్స్ వీళ్ళందరూ అందరం కలిసికట్టుగా చేసుకుంటాం. చిన్న పిల్లల దగ్గర నుంచి దీక్ష చేస్తాము.
అంటే అమ్మవారికి అలంకరణ చేస్తారు కదా ఈ 9 రోజులు, ఏంటి ప్రాముఖ్యత? ఎట్లా అమ్మవారికి చేయడం అంటే ఏంటి దాని గురించి?
ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుందండి. అది పంతులు గారు మాకు ఒక లిస్ట్ ఇస్తారు. దాని ప్రకారంగా ఏ రోజు అనేది మాకు ముందే లిస్ట్ తయారు చేసి ఇచ్చిన దాని ప్రకారం ఏ చీర, ఏ పులిహోర, ఏది నైవేద్యం ఏంటి, గాజులు కానీ ఏది అయినా కానీ అలంకరణ. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఈరోజు గాయత్రి అమ్మవారు కాబట్టి తామర పువ్వు పెట్టి ఉంది. సో అలా రేపు అన్నపూర్ణాదేవి అంటే బెండకాయలతోని కానీ కూరగాయలన్నీ దండలాగా మాలలాగా చేసి వేస్తాము. మహాలక్ష్మి రోజు అన్ని కొత్త కొత్త నోట్లు తీసుకొచ్చి మొత్తం మాలలాగా తయారు చేసి వేస్తాం.
అంటే నెక్స్ట్ ఇయర్, ఈ సంవత్సరం చేసిన నెక్స్ట్ ఇయర్ ఇంకెట్లా చేయాలనుకుంటున్నారు?
నెక్స్ట్ ఇయర్ ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము పెంచుకుంటూనే వెళ్తున్నామండి. ఇంతవరకు అయితే డిక్రీజ్ అనేది లేదు. అమ్మ దయ వల్ల మేము ఎప్పుడు పెంచుకుంటూనే వెళ్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా మేము అందరం అంటే మాకు కూడా మంచి జరుగుతుంది, అమ్మ మాకు ఇస్తుంది. ఆ సహకారంతో మేము మంచి ఇంకా ముందుకు చేస్తున్నాము, ఇంకా అద్భుతంగా కూడా చేస్తాము.
ఈ ప్రతి సంవత్సరం ఈ నవరాత్రులలో ముఖ్య పాత్ర మహిళలదే. ప్రతిరోజు కుంకుమార్చన కానీ, లలిత సహస్రనామం కానీ, అమ్మవారికి అలంకరణ కానీ, ఇట్లా అన్నదానం అవుతుంటే కూరగాయలు అవి ఇవి వాళ్ళు తోచిన సహాయం చేస్తూ ఆఖరికి లాస్ట్ రోజు తీసే రోజు కూడా తన అందరి చేతులతో అమ్మవారికి అలంకరణ, బండికి అలంకరణ అన్నిటికీ ముందుంటున్న ప్రత్యేకము మహిళలకు ధన్యవాదాలు.